అయిపోయాడు. మీరు నాకు డబ్బులు అయిపోకండి సార్, ఎక్కడ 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 అన్నాడు. ఆనందం కళాకేంద్రానికి వెళ్ళిపోయాము. అది నేను ఫస్ట్ ఆయనతో ఎక్స్పీరియన్స్.
అయితే ఇక్కడ చిన్న ముక్క అడుగుతాను మామయ్య గారు, అంటే మంచి విషయం, అసలు మాకు తెలియని విషయం ఇది. మీరు ఎప్పుడైనా ఈ ధర్మ సందేహాల కార్యక్రమానికి అనౌన్స్మెంట్ ఇచ్చారా? ఇస్తే ఎలా ఇచ్చారనేది ఒక్కసారి లైవ్ లో చెప్పండి వింటాం.
అలా పన్నెండు గంటలకి ఆకాశవాణి vijayawada కేంద్రం dharmasandehalu, అంతవరకే dharmasandehalu కార్యక్రమం విన్నారు అంతే.
పేరు చెప్పడం కానీ ఏం లేదు.
ఆ పేరు లేదు, చెప్పింది భారతమా భాగవతమా రామాయణమా లేదు, dharmasandehalu కార్యక్రమం విన్నారు. ఇంతటితో సమాప్తం, కొంచెం సేపట్లో తెలుగులో వార్తలు అని చెప్పేవాళ్ళం అంతే.
అవును, బాగా.
ఆ రోజుల్లో కీర్తి కండూతి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. నా పేరు రేడియోలో రావాలి పదిసార్లు అని ఏడ్చేవాళ్ళు ఎవరు లేరు. అందులో రజనీకాంత్ గారు మొట్టమొదటి వరుసలో ఉండేవాడు.
అవును, అసలు ప్రాతస్మరణీయులు ఆయన.
మనం చెప్పుకుని మనం చెప్పుకోవడమే తప్ప ushasri గారు ఇంకా రెండో వరుస ఆయనకి ఉండేది కాదు. dharmasandehalu చెప్తున్నారు, భారత భాగవతాలు చెప్తున్నారు ఏమిటంటే అలా బాగా ప్రసిద్ధమైంది అది.
మీ
క్రమంగా నెమ్మది ఏమంటే భారత ప్రవచనం లేదా భాగవత ప్రవచనం, రామాయణ ప్రవచనం అని చెప్పుకుంటూ వచ్చారు.
రామాయణ ప్రవచనం.
కానీ దాంట్లో ప్రసిద్ధి పొందినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకరు. చాలా చోట్ల ఆయనంటే ఇవాళ సినిమా యాక్టర్లకి ఎంత క్రేజ్ ఉందో ఆ రోజుల్లో ఉషశ్రీకి అంత క్రేజ్ ఉంది. ఆయన చూడడానికి కోసం వచ్చేవారు. మద్రాసు వెళితే తిరుపతి వెళ్ళినటువంటి వాడికి మద్రాసులో రామారావు దర్శనం ఎలాగో, బెజవాడ వస్తే కనకదుర్గ దుర్గని చూసి బెజవాడ రైల్వే స్టేషన్కి వచ్చి ఆ పాత స్టూడియోలో అలా నిలబడి కూర్చునేవారు ఈయన కోసం.
అవును, vijayawada
ఈయన శ్రీరామోహన్ రావు, నండూరి సుబ్బారావు, విజయమూరి లక్ష్మి, గోపాలరత్నం, ఎన్సివి జగన్నాచార్యులు, ఎన్సి కృష్ణమాచార్య గారు, వీళ్ళందరూ బాగా అప్పట్లో ప్రసిద్ధులైనటువంటి కళాకారులు, విద్వాంసులు, పండితులు.
నండూరి సుబ్బారావు గారు, కృష్ణమాచార్య గారు.
అందుకని vijayawada రేడియో కేంద్రం సరస్వతి నిలయమే, అందులో అనుమానం ఏం లేదు.
అవును అవును
ఎందుకంటే దానికోసమే పనిచేశారు వాళ్ళు, రేడియో కోసమే పనిచేశారు. వాళ్ళ జ్ఞానాన్ని అంతా అక్కడ షేర్ చేశారు. వాళ్ళు తెలిసిందంతా పది మందికి పంచారు.
అవును. అయితే ఇప్పుడు మీకు మీరు అన్నట్టుగా ఫస్ట్ మీరు ఫస్ట్ పరిచయం అప్పుడు అంటే అందరూ చెప్పే మాట ఏంటంటే ఉషశ్రీ గారి మాట కొంచెం కరుగ్గా వినిపిస్తుంది అంటారు. ఫస్ట్ అనుభవం ఎలా మీకు పల్లె మీరు పరిచయం చేసుకున్నప్పుడు?
నాకేమనిపించిందంటే, ఒరే అన్నప్పటికీ ఈయన తత్వం ఇదన్నమాట, ఈయన మన ఒరే అంటారు రేపటి నుంచి అని మనసులో ఒక నిర్ణయం చేసేసుకుని, డిఎస్ఆర్ ఆంజనేయులు అనౌన్సర్ ఉండేవాడు.
రే ఎంత టైం చూడు అన్నప్పటికీ ఆయన పీకేసుకుని నా దగ్గరికి వచ్చి, ఏమిటండి ఆయన పెద్ద ఆయన నన్ను ఇలా అంటారేమిటి అన్నారు. నా పక్కన ఇంకొక అనౌన్సరు, ఆయన స్వభావం మంచిదే, మనసు మంచిదే, ఆయన టాక్ వే ఆఫ్ టాకింగ్ అంటే నువ్వు దాన్ని పెద్దగా పట్టించుకోకు అన్నాం. క్రమక్రమంగా అతనికి అలవాటు అయిపోయింది, ఏమనుకోలేదనుకో. కానీ నా నాకు ఎప్పుడు అనిపించలే.
మీకు ఎప్పుడైనా అనిపించిందా ఒరయ్య అని అనడం ఏమిటని ఎప్పుడు అనిపించిందా?
అందులో ఒరే అంటంలో ఒక వాత్సల్యం కనిపించేది నాకు.
ఆత్మీయత.
పైగా నన్ను బాగా లైక్ చేసేవారు. కారణం ఏంటంటే పద్యాలు పాడుతుండేవాడిని, పద్యాలు పాడడం సరదా. సూర్యారావుపేటలో ఉండేవాడిని, బెజవాడ రైల్వే స్టేషన్కి దగ్గరే ఇల్లు.
అవును
అందుకని ఆయన సూర్యారావుపేటలో ఉన్న రోజుల్లో మా ఇంటి మీదుగా రైల్వే స్టేషన్కి వెళ్ళేవారు.
అవును, మీ ఇంటి మించే దారి.
ఆదివారాలు మా ఇంటికి తలుపు తొట్టి రే అన్నప్పటికీ తలుపు తీసేవాడిని, నేను రెడీ అయిపోయేవాడిని. నా దగ్గర ఒక చిన్న లోనా అని ఒకటి ఉండేది.
అవును, అప్పట్లో లోనా సువీగాలే,
లోనా లోనా మీద ఎంత నిరాడంబర స్వభావం అంటే, ఆ లోనా మీద కూర్చుని వెళ్తాం ఏంట్రా, మనం రిక్షాలో పెడదాం లేకపోతే ఆటోలో పెడదాం అని ఆ గిల్టీనెస్ ఉండేది కాదు. తర్వాత ఆభిజాత్యం ఉండేది కాదు. సరదాగా వెళ్ళిపోవడం. పిల్లలతోనూ అలాగే ఉండేవారు, పెద్దవాళ్ళతోనూ అలాగే ఉండేవారు. విశాలాంధ్ర ఎడిటర్ రాఘవాచారితో ఎలా మాట్లాడతారో, ఇంకోటోడు ఇంకోటితో మామూలుగా ఉద్యోగం చేసి చిన్న ఉద్యోగం చేసిన వాడితో కూడా అలాగే మాట్లాడేవారు. సమాన స్వభావం, వివక్ష లేదు.
వివక్ష లేదు ఎవరికి.
నేను కూర్చునేవాడు, వెనకాల కూర్చునేవాడు, జమ్మని దిగేవాడు. పది నిమిషాలకు పన్నెండు అయ్యేప్పుడు స్టూడియోలో కూర్చునేవాడు. ఆయన ఒక్కోసారి చిరాకు వచ్చేది. దేనికంటే తమ్మురా వేసి పాడతానండి, పాడేవాడికి తమ్మురా లేకపోతే ఎలాగా అనేవాడిని. అంటే అదేం పెట్టకరా అన్నాడు. ఇదిగో నువ్వు అలా తమ్మురా పెట్టద్దంటే నాకు పాడబుద్ధి అవుతుంది, తర్వాత నీ ఇష్టం అనేవాడిని. సరిగా ఏదో ఏడు అనేవారు. తమ్మురా పట్టుకెళ్ళేవాడిని. చక్కగా ఇబ్బంది ఏంటంటే ఆయనకి తమ్మురా శృతి చేయడంలో కొంచెం టైం పడుతుంది.
అవును
ఆ నాలుగు తీగలు కలవాలి కదా, నాలుగు తీగలు కలవడానికి అప్పుడే కాదు, ఎప్పుడూ తమ్మురా శృతి చేయడానికి it takes time.
అవును, time పడుతుంది, టైం పడుతుంది.
అలాగే వీణ కూడా
అవును, వీణ వైలెన్ అన్నీ శృతి చేసుకోవాలి.
అన్ని శృతి చేయడానికి టైం పడతాయి. అది కొంతమందికి అలవాటు కొద్దీ అనుభవంతో పండిపోయిన వాళ్ళకి చమ్మని చేస్తారు, కొంచెం లేట్ అవుతుంది.
అవును,
దానికి ఓర్పు ఉండేది కదా ఆయనకి.
మీకు ఇంకా టెన్షన్ అప్పుడు తొందరగా అయిపోవాలని.
తొందర తొందరగా అయిపోవాలి. అపశృతిలో పాడలేము. ఇదిగో ఇది అపశృతి వచ్చింది.